నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. ఇక మంచి మాటలు అంటే ప్రతిరోజు నేను అందరికీ పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి అందరికీ వీడియోస్ చూడడం, రీల్స్ చూడడం, కామెంట్స్ పెట్టడం ఇవన్నీ చేస్తున్నాను. నేను థౌజండ్ లోపల ఉన్నారు కదా పాపం అని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. కానీ మీరు కనీసం ఆ ఛానల్స్ అవి కూడా చూడకుండా, వీడియోస్ అవి కూడా చూడకుండా లైక్ వచ్చింది డన్ అన్నారు, నేనేదో మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఇంకా అంతటితో చాలు అనుకొని మీరు ఆ ఛానలే గుర్తుపెట్టుకున్నప్పుడు నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి? కానీ నేనైతే నాకు ఒక కామెంట్ పెట్టి, మీరు వీడియో చూస్తున్నారో చూడలేదో ఒక కామెంట్ పెట్టి వెళ్ళినందువల్ల ఆ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళ వీడియో చూసి నేను జెన్యున్గా కామెంట్ పెడతాను. ఇక ఇంత జెన్యున్గా అందరూ లేనప్పుడు నేను ఎందుకు ఉండాలి అన్న మనసు అనుకుంటుంది కదా, అది ఆలోచించుకోండి మీరు కూడాను. అంటే ఇది నా ఒక్క దాని గురించి కాదు, మీరందరూ ఎవరెవరిని సబ్స్క్రైబ్ చేసుకున్నారో అయిపోయింది ఇంతటితో పని అయిపోయింది అనుకొని ఆగిపోతే ఇంకొకరు కూడా అదే అనుకుంటారు. నేను ఇంతకుముందు ఒక కథ చెప్పాను. నేను శివుడికి అభిషేకం చెయ్యాలి, పాలు తెమ్మంటే అందరు తెస్తారు కదా, నేను మాత్రం నీళ్లు పోస్తే దాంట్లో కలిసిపోతాయిలే అనుకొని ప్రతి ఒక్కరూ నీళ్లు తెచ్చిపోసారు. అట్లాగైపోయారు ఇప్పుడు సబ్స్క్రైబర్స్. అందుకనే మన గొయ్యి మనమే తవ్వుకుంటున్నాము అన్న ఉద్దేశంతో ఈరోజు జెన్యున్గా చెయ్యండి ఏ పనైనా. మనం ఏది మంచి చేస్తే ఆ మంచే తిరిగి తిరిగి వస్తుంది. తీయగా మాట్లాడినంత మాత్రాన అందరు మంచోళ్ళు ఎవరు, కోపంగా మాట్లాడినంత మాత్రాన అందరూ చెడ్డోళ్ళు ఎవరు అనని అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నేనైతే మీకు ఎవరికి వార్నింగ్ ఇవ్వడం లేదు, ఒక అమ్మగా చెప్తున్నా నేను. ఎందుకంటే మనం చేసే ఏ మంచి కూడా మనకి తిరిగి వస్తుంది అన్న ఒక ఉద్దేశంతో చెప్తున్నాను నేను. ఈరోజు అలాంటిదే ఒక కథ చెప్తాను నేను. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నాకు కామెంట్ పెడితే నేను ఖచ్చితంగా మీ ఛానల్లోకి నేను వస్తాను. ఎందుకంటే నాకై నేను వెతుక్కుంటా వెళ్ళిపోయేదానికన్నా మీరు నాకు కామెంట్ పెట్టండి. మీరు వీడియో చూస్తారో చూడరో నాకు అవన్నీ అవసరం లేదు. మీరు కామెంట్ పెట్టినందువల్ల నేను ఖచ్చితంగా మీ ఛానల్కి వస్తాను, చూస్తాను. ఎందుకంటే నేను పొద్దుస్తం వెతకలేను కదా, ఎవరెవరు ఉన్నారు, నేను ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఇవన్నీ నేను వెతకలేను. కాకపోతే నన్ను ఎవరో భాష తెలవని వాళ్ళు కూడా లైక్ ఇచ్చాను అని చెప్పని పెడతారు లైక్ అని. నేను వెంటనే పోయి వాళ్ళకి డన్ అని ఒక లై సబ్స్క్రైబ్ చేసేసుకుంటాను. అంటే నాకు ఇచ్చారు కదా ఎందుకులే అనుకుంటారు. కానీ ఈరోజైతే ఇద్దరు చేసుకొని మళ్ళా ఇద్దరు డిస్లైక్ చేశారు, అంటే సబ్స్క్రైబ్ తీసేసుకున్నారు. అందువల్ల నేను అప్పుడు అనిపించింది, ఎందుకు ఇంత విశ్వాసం లేకుండా ఉన్నారు మనుషులు అనని. అట్లాంటి వాళ్ళ గురించే ఒక కథ చెప్తాను ఇప్పుడు. ఆ విశ్వాసం లేదు అని అంటున్నాను కదా, వాళ్ళ గురించి ఒక కథ చెప్తాను. రాజారావు రేణుక భార్యాభర్తలు రాజారావుకి అమ్మున్నారు. సంవత్సరం క్రితం వాళ్ళ నాన్న చనిపోయారు. ఆ పెద్ద ఆమె ఇంట్లో ఉంది. ఈ రాజారావుకి రేణుకాకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్ని బుజ్జి ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లాడు. ఉంటే వాళ్ళిద్దరికి ఈ పెద్ద ఆమె అన్నీ చేసేది. వీళ్ళిద్దరు జాబుకి వెళ్ళేవాళ్ళు, భార్యాభర్త ఇద్దరు జాబ్కి వెళ్ళేవాళ్ళు. పొద్దున పోతే సాయంత్రం వస్తారు. ఒక ఆదివారం రోజున పెట్టె బేడ సర్దుకుంటుంది, చీరలు ఆ వస్తువులు ఏదో ఉంటే ఒక పెట్టెలో సర్దుకుంటుంది. ఆ పెట్టెలో సర్దుకునేటప్పుడు ఈ కోడలు చూసింది. చూసి రేణుక, ఆదివారం కదా ఇంట్లో ఉన్నారు కదా ఇద్దరు, అతను పేపర్ చదువుకుంటా కూర్చొని ఉన్నాడు ఆ భర్త. ఈమె పోయి, ఏమండి మీ అమ్మ ఏందో అన్నీ సర్దుకుంటుంది చూడండి కాస్త అని అంటాడు. పట్టించుకోడు పెద్దగా. ఆ పేపర్ అక్కడ పడేసి చూడండి ఆమెమో అన్నీ సర్దుకుంటుంది అంటే ఈ లోపల పిల్లలు వస్తారు. నాన్న నానమ్మ అన్నీ సర్దుకుంటుంది, ఎక్కడికో వెళ్ళిపోయేటట్టుంది అని పిల్లలు చెప్తారు. ఈ చిన్ని బుజ్జి వాళ్ళు. ఈ రాజారావు అమ్మ దగ్గరకు పోతాడు. అమ్మ ఏంటి సుగుణ ఏమన్నా పిలిచిందా అని అడుగుతాడు. అంటే ఎవరు, వాళ్ళ చెల్లి. ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయి వేరే ఊర్లో ఉంది. సుగుణ ఏమన్నా పిలిచిందా, సుగుణ దగ్గరికి వెళ్తున్నావా అని అడిగాడు రాజారావు. అడిగితే సుగుణ దగ్గరకు పోలేదు, నేను వెళ్ళిపోతున్నాను ఇంట్లోంచి అని చెప్పొద్దాను. అదేంది ఇంట్లోంచి ఎందుకు వెళ్తున్నావు అని అంటే, వద్దు నాయన చాలు, ఒక సంవత్సరం నుంచి ఈ ఇంట్లో పడిన తతంగం అంతా నాకు చాలు, నేను ఇంక ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు, వెళ్ళిపోతున్నానంటే ఎక్కడికి వెళ్తావమ్మా అని అన్నాడు. అంటే ఇక్కడ చేసే చాకరేదు నేను ఇంకొక ఇంట్లో చేసుకుంటాను, ఇక్కడ జీతం భత్యం లేకుండా నీకు నీ పెళ్ళాంకి నీ బిడ్డలకి ఎంతమందికి చాకరీ చేస్తున్నాను నేను పొద్దున్న నుంచి రాత్రి దాకా, అయినా కూడా నేను ఒక వస్తువు తినడానికి లేదు, నాకు ఆ హక్కు లేదు. ప్రతి ఒక్కటి నీ భార్య పోతా పోతా అరటిపళ్ళు దగ్గర నుంచి తినే వస్తువు దగ్గర నుంచి పాలు దగ్గర నుంచి చూసుకొని పోద్ది, ఎన్నున్నాయి అని పాల గిన్నెలో పాలు ఎన్ని ఉన్నాయి, అరటిపళ్ళు లెక్క పెట్టుకొని పోద్ది, నాకేం హక్కు లేదా తినేదానికి అనని ఈమె అడగద్ది. అడగంగా నేను కోపంగా వాళ్ళ భార్య సైడ్ చూస్తాడు అట్లాగే ఉరిమి, ఇవన్నీ తెలవదు కదా మగాళ్ళకి. అట్లాగే చూసేసరికి ఆమె తలంచుకుంటుంది గమ్ముగా, ఏం మాట్లాడదు ఆ కోడలు. సరేలే కానీ దానికి నేను చెప్తాలే నువ్వు ఉండు అని అంటే, వద్దు నాయన నా వల్ల కాదు, సంవత్సరం రోజుల నుంచి నేను అన్నీ చూసేసి అయిపోయింది, నా వల్ల కాదు, నీకు నీ పెళ్ళాంకి నీ బిడ్డలకి చాకరీ చేసింది చాలు, నా బతికేదో నేను బతుకుతాను, ఈ బతికేదో ఇంకొక దగ్గర చేసుకున్నాను అనుకో నాకు నెల నెల జీతం వస్తుంది, ఆడపిల్ల ఉంది కదా ఎప్పుడన్నా పసుపు కుంకుమ కింద ఏదన్నా పది రూపాయలు ఇచ్చేదానికి ఉంటుంది, అన్నిటికీ బాగుంటుంది, కాబట్టి నేను వెళ్ళిపోతాను అని అంటదాన్ని. ఎక్కడికి వెళ్తావు ఏంది అప్పుడే మాట్లాడేసుకున్నావా పనికి కూడాను అని. అవును నేను గుడికి పోతాను కదా, ఆ గుడి దగ్గర ఒక అమ్మాయి కలిసింది, ఆ అమ్మాయి మాట మాట మాట్లాడుతూ నాకు ఎవరన్నా ఒక మనిషి కావాలమ్మా, మా పిల్లల్ని ఇద్దరిని, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు, మేము ఆఫీస్కి వెళ్తాము, ఆ పిల్లల్ని చూసుకోవాలి కాస్త, వాళ్ళకి మంచి చెడులు చూసుకోవడం, స్కూల్కి పంపించడం, అట్లా ఇంట్లోనే ఉండి మూడు పూట్ల భోజనం, శాలరీ ఇస్తామన్నారు వాళ్ళు, అంటే జీతం ఇస్తామన్నారు. ఈ చాకరీ ఏదో వాళ్ళ ఇంట్లో చేసుకుంటాను మర్యాదగా, నాకు జీతం వస్తుంది, తిండి గడిచిపోద్ది కదా, నాకు ఇటు లెక్క పెట్టి పెట్టాల్సిన పని లేదు కదా మీరు అని ఆమె చెప్పద్ది. అంటే నువ్వు అప్పుడే అన్నీ మాట్లాడేసుకున్నావా వేరే దగ్గర జీతానికి కూడాను అంటే, అవును మరి నా నాకంటూ చేతిలో డబ్బులు ఉండాలి కదా, నాకు ఏమన్నా తినాలనుకున్నా ఏమన్నా చెయ్యాలన్నాను, మిమ్మల్ని ఊరికి జేబురిచ్చేదా, నేను చేయి చాచి అడుక్కునేదా, మీరు ఇస్తే నేను తీసుకోవాలా, మీ భార్య చూస్తా అన్ని లెక్కలు వేసుకుంటుంది, నిన్ను మటుకు అడుక్కోవాలి నేను, నీ పిల్లలకి చాకరీ చేయాలి, ఇది ఈ చాకరీ ఏదో నేను అక్కడ చేస్తే మంచిది కదా అని ఆమె గట్టిగా చెప్పద్ది. గట్టిగా చెప్పొద్ది. ఆమె పేరు పార్వతమ్మ. ఆ పార్వతమ్మ అట్లాగ చెప్పేసరికి ఈయన ఒక రకంగా జాబ్ చేసుకునేవాళ్ళు, కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకోండి, ఎన్ని గొడవలు వచ్చినా ఏమొచ్చినా కూడాను బయట ప్రపంచాన్ని తెలవకూడదు. ఈమె ఇన్ని కష్టాలు పడుతుంది, ఇక్కడ తినే దాంట్లో అన్నిట్లో ఆంక్షలు పెడుతున్నారు. ఇలాంటప్పుడు ఈమె ఈ ఇంట్లోంచి పోకుండా అయ్యో కొడుక్కి చెడ్డ పేరు వస్తుందేమోని అనే మాట అనుకోకుండా తెగిచ్చేసింది ఆ అమ్మ. తెగించేసి పనికి పోవాలనుకుందనమాట. పనికి పోవాలనుకున్నప్పుడు ఈ కొడుకు ఏమంటాడంటే, లేదు ఇంక నుంచి అట్లా అన్నదిలే, ఏం పర్వాలేదు, నువ్వు ఇంట్లోనే ఉండు, వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఏంది చేసేది అన్నాడు. ఒక రకంగా స్వార్థపరుడే, ఎందుకంటే అమ్మ వేరే దగ్గరికి పోయినప్పుడు అందరు అడగతారు కదా తన కొలీగ్స్, అంటే ఆ జాబ్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, మీ అమ్మ ఏంది వేరే ఇంట్లో పనిచేస్తుంది అని చెప్పని అనుకుంటారు కదా. ఈ స్వార్థంతో అతను నేను దాన్ని మందలిస్తానులే అని భార్యని కసురుకున్నట్టు మాట్లాడి ఆమెను ఉండమంటాడు. సరే నేను ఉండాలనుకుంటే నా ఇష్ట ప్రకారం నేను ఉంటాను, నాకు నెల నెల ఇంత ఇస్తానన్నారు జీతం ఇవ్వమని అంటది ఆమె. గట్టిగానే అడగద్ది, ఏంది నీకు జీతం ఇవ్వాలా అని అంటే, మరి ఊరికే ఎందుకు చేస్తాను నేను, అక్కడ నేను జీతానికే పోవాలనుకున్నాను, నాకు ఇవ్వు అని అంటది. సరే ఇస్తాలే నేను నెల నెల అంటే, అడ్వాన్స్ ఇవ్వు నాకు ఒక నెల అడ్వాన్స్ అని అంటది ఆమె. అనేసరికి వీడికి ఇతనికి కొడుక్కి ఆశ్చర్యమైపోతాడు, అమ్మ ఏంది ఇట్లా మాట్లాడుతుంది గట్టిగా అని. అప్పుడు సరే ఇస్తాలేమ్మా అని చెప్పి అడ్వాన్స్ తీసి చేతిలో పెట్టాక, ఇక నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, ఒకవేళ మీరు పెట్టినా పెట్టకపోయినా నా డబ్బులతో నేను ఏం కావాలంటే అది కొనుక్కొని తినగలను అని గట్టిగా చెప్పొద్దాం. ఇంత గట్టిగా ఎందుకు చెప్పింది అంటే ఒక మధ్యతరగతి తల్లి ఎంత విసిగిపోయి ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. అంటే ఎంత చాకరైనా చేస్తారు కానీ బయట ప్రపంచంలోకి పోయి ఆ బిడ్డకు చెడ్డ పేరు వస్తుందేమో అని చాలామంది ఆలోచిస్తారు. ఒక్క దిగువ మధ్య తరగతి వాళ్ళు తప్పితే మిగతా అందరు కూడాను వాళ్ళకి ఊడిగం చేస్తా, వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా తిట్టినా కొట్టినా ఏమన్నా కూడాను కొడుకులకి చెడ్డ పేరు రాకూడదు అని ఇంట్లోనే పడి ఉంటారు. కానీ ఈమెలాగా ధైర్యం చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? దిగొచ్చాడు కదా ఆ కొడుకు, ఈ కోడలికి కూడా బుద్ధి వచ్చింది కదా, రేపు ఆ పిల్లలు కూడా తిరిగి అదే పని చేస్తారు ఈ తల్లిదండ్రుల్ని. ఇవన్నీ ఆలోచించుకొని వాళ్ళు అణిగిమణిగి గమ్ముగైపోతారు. ఇంకా అప్పటి నుంచి ఈమె అనుకున్నట్లుగానే ఆమె జీవించసాగింది. ఈ కథలో నీతి ఏంటి అంటే, ఇవాళ రోజుల్లో ఎంతమంది ఇట్లా అత్తల్ని సఫర్ చేస్తున్నారు, ఎంతమంది కోడళ్ళు ఈ విధంగా వాళ్ళకి లెక్కలు చూసి పెడుతున్నారు, వీళ్ళ వల్ల మనకు ఆదాయం ఉందా లేదా, ఇవన్నీ కూడాను చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఈ కథ ద్వారా మీరు ఇక్కడ అత్తలైతే అత్తలు ధైర్యంగా ఉండండి, ఇట్లాగే తెగించాలి అత్తలు. ఇక కోడళ్ళు అనుకోండి, బుద్ధి తెచ్చుకోండి, మీకు పరువు బొద్ది, మీ మీ తోటి వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళ ముందు మీకు పరువు బొద్ది అనని కోడళ్ళు కొడుకులు ఎవరైనా ఉంటే వాళ్ళు బుద్ధి తెచ్చుకోండి. ఇక్కడ కోడలు కొడుకే కాదండి, కూతుళ్ళు అల్లుళ్ళు కూడా ఉంటారు కొంతమంది ఇట్లా పెద్దవాళ్ళని పట్టించుకోకుండా ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ కూడాను వాళ్ళందరికి కూడాను కనువిపోయేటట్టు ఈ కథ చెప్పాను నేను. ఇది కథ, కానీ నిజ జీవితంలో చాలా జరుగుతున్నాయి. తొంభై తొమ్మిది పాళ్ళు ఇదే జరుగుతుంది. కాబట్టి ఈ లెక్కలు ఇవన్నీ కూడా, ఇవన్నీ లేకుండానే మీరు ఇంత పెద్దోళ్ళు అయ్యారా, మీరు ఇంత చదువులు చదివారా, ఇంత జాబులు చేస్తున్నారా, ఇవన్నీ తెలుసుకొని తల్లిదండ్రుల్ని గౌరవించడం నేర్చుకోండి. ఆ తల్లి భర్త చచ్చిపోయిన ఒక సంవత్సరానికి ఇన్ని బాధలు పడిందంటే ఇంకెలా, ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకెన్ని బాధలు పడాలి అని ఊహించుకుందాం. ఊహించుకొని పరువు కోసం బ్రతికితే ఎట్లా, నా బతుకు నేను బతకాలి అనుకొని ధైర్యం చేసి ముందుకెళ్ళి ఆమె తెగించి చెప్పినందువల్ల తన జీవితంలో ధైర్యంగా బ్రతకగలిగింది. ఇట్లాంటి అత్తలు ఎంతమంది ఉన్నారో చూసి మీరు కూడాను ఎవరో కోసం మీరు ఆలోచించబడలేదు. అరే నా కొడుక్కి విలువ పోద్దేమోని, నా కూతు కోడలికి విలువ పోద్దేమోని, నా మనవాళ్ళని ఎవరు చూస్తారు అనుకొని ప్రేమలు అభిమానాలు ఎక్కువ పెంచుకోకుండా మీకోసం మీరు బ్రతికేటట్టుగా ఉండాలని అనుకుంటూ మనం నిజాయితీగా మనం ఉంటే భగవంతుడు మనకు కూడాను మంచే చేస్తాడు అన్న ఒక ఉద్దేశంతో ఈ కథ చెప్తున్నా. ఈ కథ చెప్పాను, అట్లాగే ఈ విషయం కూడా చెప్పాను. మీరు ఎవరినైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళు మీకు హెల్ప్ చేయండి. అంతేగాని ఒకరికొకరు హెల్ప్ చేసుకోకపోతే ఇప్పట్లో ఉండే కోటాను కోట్ల మంది ఉన్నారు యూట్యూబర్స్ అంటే క్రియేటర్స్. కాబట్టి ఎవ్వరూ వేలు లక్షలు అవన్నీ సంపాదించలేరు. దానికి ఒక నైపుణ్యం కావాలి. కాకపోతే ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు ఎక్కడ పట్టినా యూట్యూబర్స్ ఉన్నారు కాబట్టి ఒకరికొకరు మీకు మీరే హెల్ప్ చేసుకుంటేనే ఉపయోగపడి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి.